రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to harshafarming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మన మిరప పంటలో మూడో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో ప్రధానంగా అయితే మనం దాదాపుగా పంట చూసుకున్నట్లయితే ఇప్పుడు దాదాపుగా 40 రోజుల దగ్గరలో 40 రోజులు అవుతుంది. సో ఈ 40 రోజులకు మనం 3 స్ప్రేయింగ్లు మాత్రమే చేయడం జరిగింది. సో ఈ మూడో స్ప్రేలో ఏ కాంబినేషన్స్ వాడాము, అలాగే మనకు ప్రధానంగా అయితే ఏ సమస్యలు ఉన్నాయి, ఏ కాంబినేషన్స్ అనేది వాడామనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. సో ప్రతి ఒక్కరైతే వీడియోని పూర్తిగా చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మిరప పంటకు సంబంధించి మనము తక్కువ ఖర్చులోనే మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే ఒక షెడ్యూల్ ప్రకారంగా మనము సమస్యకు తగ్గట్టు పరిష్కారంగా వచ్చే విధంగా అయితే మనం వీడియోస్ అయితే తెలియజేస్తుంటాం. కాబట్టి ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనము మిరప నాటు వేసిన ఒక 15 రోజుల తర్వాత మొదటి స్ప్రేయింగ్ అయితే చేశాము. మొదటి స్ప్రేగా అయితే రోగోరు తీసుకోవడం జరిగింది. అలాగే సాఫ్ అయితే కాంబినేషన్గా అయితే వాడడం జరిగిందండి. సో ఈ రోగోరు సాఫ్ కాంబినేషన్ వల్ల మనకు పురుగు సమస్య, త్రిప్ సమస్య, అలాగే తెగులు సమస్య అనేది కంట్రోల్ అయ్యే విధంగా అది పనిచేస్తుంది. సో రెండో స్ప్రేగా అయితే మనము ఈ గ్రాండెక్స్ అయితే వాడడం జరిగింది. గ్రాండెక్స్ ప్లస్ అగాస్ అయితే మనం రెండో స్ప్రేగా అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో ఇది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అనేది ఏ విధంగా వచ్చింది అనే దాని గురించి కూడా మీకు ఆల్రెడీ ఒక వీడియో అయితే తెలియజేశాను. సో ఇప్పుడు దీని రిజల్ట్ మీకు చూపిస్తూ ఈ మూడో స్ప్రేగా వాడిన కాంబినేషన్స్ ఏంటనేది కూడా తెలియజేస్తాను. ఒకసారి తోట కూడా మీరు చూసుకోవచ్చు, ఏ విధంగా ముడత అనేది క్లీన్గా ఉందో అనేది కూడా తెలియజేస్తాను. ఫోటో మీకు క్లిప్ అయితే కూడా పెడతాను పక్కన, చూసుకోవచ్చు. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు ఈ మిరప పంటలో వచ్చు ఈ పై ముడత సమస్య, కింది ముడత సమస్య, అలాగే సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వచ్చే విధంగా, అలాగే మనకు ఈ గ్రోతింగ్ వచ్చే విధంగా అయితే ఇది పనిచేస్తుంది గ్రాండెక్స్ అనేది. సో ఇది మనకు అన్ని సమస్యలకు ఒకే మందుగా అయితే గ్రాండెక్స్ అయితే చెప్పుకోవచ్చు. బ్రాంచెస్ అనేది ఎక్కువ తీసుకొస్తుందండి, సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ వచ్చే విధంగా ఈ గ్రాండెక్స్ అయితే పనిచేస్తుంది. సో దీన్ని అయితే మనకు మొక్క పెరుగుదల కోసం, సైడ్ బ్రాంచెస్ కోసం దీన్ని స్ప్రే చేయడం జరిగింది. సో బ్రాంచెస్నే కాకుండా మనకు ఈ మిరప పంటలో ప్రధానంగా వచ్చే సమస్యలు ఏంటంటే త్రిప్స్ సమస్య, అలాగే నల్లి సమస్య, అలాగే దోమ సమస్య ఎక్కువ ఉంటుంది. అందుకోసం అయితే ఈ గ్రాండెక్స్ అగాస్ కాంబినేషన్లో ఈ అగాస్ అనేది మనం ఒక 250 గ్రాములు దీని కాంబినేషన్లో వాడితే 2 ఎకరాల వరకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఒక కాంబినేషన్ అయితే వాడడం జరిగింది రెండో స్ప్రేగా. దీని రిజల్ట్ ఏ విధంగా ఉందో మీరు చూసుకోవచ్చు. ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు రెండో స్ప్రేలో కానీ, మూడో స్ప్రేలో కానీ, నాలుగో స్ప్రేయింగ్లో అయినా కూడా దీన్ని వాడుకోవచ్చు. మంచి ఫలితం అయితే ఉంటుంది. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది. కొట్టక ముందు చాలా ముడత ఉండేది, కొట్టిన తర్వాత అయితే చాలా రిజల్ట్ అయితే వచ్చింది. దానికి సంబంధించి కూడా మనం వీడియోస్ అయితే తెలియజేసాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో ఈ విధంగా అయితే రెండో స్ప్రేలు అయితే చేయడం జరిగింది. సో నెల రోజులకు మనం రెండు స్ప్రేయింగ్లు మాత్రమే చేయడం జరిగింది. ఈ రెండో స్ప్రే చేసిన తర్వాత మనము ఈ మూడో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు మనము ఈ మూడో స్ప్రేలో ప్రధానంగా తెలుసుకున్నట్లయితే మనకు ఈ దోమ సమస్యకు అలాగే మొక్క ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి మనకి ఏదైనా ఈ మొక్క వర్షాలు అధికంగా పడడం వల్ల మనకు ఇమ్యూనిటీ అనేది కోల్పోయే అవకాశం ఉంటుంది. భూమిలో తేమ శాతం ఎక్కువడం వల్ల అలాగే మనకు ఈ ఇమ్యూనిటీ కోల్పోవడం వల్ల మనము మొక్క పెరుగుదల రావడానికి అలాగే మనకు దోమ సమస్యకు ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే మూడో స్ప్రేయింగ్లో అయితే వాడడం జరిగింది. అదేంటంటే మనకు ఈ జిఎస్పి క్రాప్ సైన్స్ వాళ్ళది ఎస్ఎల్ఆర్ అండి. సో ఈ ఎస్ఎల్ఆర్ని అయితే మనం మూడో స్ప్రేయింగ్లో అయితే వాడడం జరిగింది. సో వాడిన బాటిల్స్ అయితే కూడా మీకు చూపిస్తాను. సో కొంతమంది వాడలేదు అని అపోహ ఉండొచ్చు. సో నేను ఆల్రెడీ దీన్ని వాడడం జరిగింది. జిఎస్పి వాళ్ళది ఎస్ఎల్ఆర్. ఇందులో మనకు డైఫెన్థిరాన్ అనేది మనకు 25%, అలాగే పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు 5% ఉంటుందండి. సో ఇదేంటంటే మనకు ఈ మిరప పంటలో వచ్చి వైరస్ సమస్య ప్రధానంగా మనము ఒక 30 నుంచి 60 రోజుల దశలో వైరస్ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంది. సో చాలామంది రైతులు నాకు ఫొటోస్ పెడుతున్నారు, వైరస్ ఉధృతి అనేది చాలా ఎక్కువగా ఉందండి. సో నాటు వెరైటీలు, సూపర్ 10 వెరైటీలు, బ్యాడిగి వెరైటీలు విత్తుకుంటారు చాలామంది. కర్ణాటక వాళ్ళు ఇదే సమస్య, వైరస్ సమస్య ఉందని చాలామంది ఫొటోస్ అయితే పెడుతున్నారు. సో ప్రధానంగా ఆ వైరస్ అనేది రాకోకుండా అరికట్టడానికి నేను దీన్ని అయితే మూడో స్ప్రేయింగ్ అయితే చేయడం జరుగుతుందండి. ఇది మనకు దోమకు మాత్రం ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. తెల్లదోమ దశ, గుడ్డు దశ నుంచి తెల్లదోమను సంహరించడానికి బెస్ట్ మందుగా అయితే తక్కువ ధరలో ఇది అయితే చెప్పుకోవచ్చు. సో ఇది మనకు ఒక లీటర్ వచ్చి 2000 కంటే తక్కువగానే లభిస్తుంది. సో దీన్ని మనం చిన్న పంటలకైతే ఒక లీటర్ని వచ్చి మనము 5 ఎకరాల 4 ఎకరాల వరకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మంచి ఫలితం అయితే ఉంటుంది ఈ ఎస్ఎల్ఆర్ అనేది. సో ఈ టెక్నికల్తో ఉన్న ఏ కంపెనీ ప్రోడక్ట్ అయినా వాడుకోవచ్చు. మీకు ఈ ఎస్ఎల్ఆర్ అనేది అవైలబుల్గా ఉంటే ఎస్ఎల్ఆర్ అయినా కూడా స్ప్రే చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. తోటకైతే ఈ వైరస్ సమస్య వచ్చిందనుకుంటే దీన్ని మనం వాడుకుంటే మనకు అరికట్టు వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు రాకుండా అరికట్టే విధంగా అయితే ఇది మనకు ఎస్ఎల్ఆర్ అయితే పనిచేస్తుంది. సో దీన్ని అయితే వాడుకుంటే మీకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఉధృత అనేది వైరస్ సమస్య కనిపించిన అయినా స్ప్రే చేసుకోండి. ఆల్రెడీ మీ పొలంలో లేకపోయినా కూడా అయినా కూడా స్ప్రే చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. వైరస్ అనేది రాకుండా అరికడుతుంది. వచ్చిన ఆల్రెడీ మీ పొలంలో వైరస్ సమస్య వచ్చింది అనుకో, మనకు ఆ తెల్లదోమ వ్యాప్తి చెందకుండా తెల్లదోమ గుడ్డు దశను, తెల్లదోమను నివారించే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు ఈ వైరస్ అనేది పాకకుండా ఇది అరికట్టే విధంగా ఈ ఎస్ఎల్ఆర్ పనిచేస్తుంది. సో దీన్ని అయితే వాడడం జరిగింది. సో దీని కాంబినేషన్లో మనము ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళది ఎవిడెన్స్ అనేది వాడడం జరిగిందండి. సారీ అండి, జైటానిక్స్ అనేది వాడడం జరిగిందండి. సో ఇది ఒక కొత్త ప్రోడక్ట్. ఇది మనకు మొక్క పెరుగుదల రావడానికి, అలాగే మనకు వేరు వ్యవస్థ మంచిగా అభివృద్ధి చెందడానికి, ప్లస్ గ్రోతింగ్ రావడానికి ఈ జైటానిక్స్ అయితే వాడడం జరిగిందండి. సో మనం ఈ వర్షాల కారణంగా మొక్క అనేది భూమిలో నుంచి పోషకాలను అయితే సమర్థవంతంగా తీసుకోలేదు. సో తేమ శాతం అనేది ఎక్కువగా ఉండడం వల్ల సో ఈ జైటానిక్స్ అనేది స్ప్రే చేయడం వల్ల మనకు మొక్కకి ఏ పోషకం అయితే అవసరం ఉంటుందో ఆ పోషకం అందించే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో దీన్ని అయితే ఒక 500 ml ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే వాడాము. ఈ జిఎస్పి వాళ్ళు వచ్చి మనం ఒక 300 ml ఎకరానికి, 300 ml ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే దీన్ని స్ప్రే చేయడం జరిగింది. సో ఈ రెండు కాంబినేషన్లో అయితే మనము ఈ మూడో స్ప్రేయింగ్ అయితే చేయడం జరుగుతుందండి. సో చాలామంది రైతులు ఇప్పుడు వైరస్ సమస్య అనేది ఎక్కువగా ఉందని ఈ సమస్య గురించి ఎక్కువ మంది కాల్స్ చేయడం కానీ ఫొటోస్ అయితే కూడా పెడుతున్నారు. సో వైరస్ సమస్య అనేది ఎక్కువగా ఉంది. సో ఖచ్చితంగా దోమకు సంబంధించి మాత్రం ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఈ ఒకసారి వైరస్ సమస్య మన పొలంలో వచ్చిందంటే అది దానికి అంతటికంత పెంచుకుంటూ పోతుంది, రోజు రోజుకు దాని ఉధృతి పెరుగుతూ పోతుంది. కాబట్టి ఖచ్చితంగా మీ పొలంలో వైరస్ సమస్య అనేది ఉంటే అక్కడికి కంట్రోల్ అవ్వాలంటే ఈ జిఎస్పి వాళ్ళది ఎస్ఎల్ఆర్ అయితే కూడా స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో చిన్న దశలో ఈ టెక్నికల్స్ పరంగా వెళ్తే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ గ్రాండెక్స్ అనేది లాస్ట్ స్ప్రేగా మనం చేశాము. సో ఈ గ్రాండెక్స్ స్ప్రే చేసిన తర్వాత మనం ఈ ఎస్ఎల్ఆర్ అయితే మూడో స్ప్రే వాడుతున్నాము. సో ఈ గ్రాండెక్స్ స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉందో మీకు ఖచ్చితంగా అయితే తెలియజేయడం జరుగుతుంది. సో గ్రాండెక్స్ కావాలనుకున్న వాళ్ళు ప్రతి ఏరియాలోనూ ఇప్పుడు గ్రాండెక్స్ అనేది మనకు అవైలబుల్గా ఉంటుంది. సో రాయచూర్లో అవైలబుల్గా ఉంది, అలాగే రాయచూర్లో చూసుకుంటే మనకు అవైలబుల్గా ఉంది, బళ్ళారిలో అవైలబుల్గా ఉంది, కోసిగి, ఆదోని, ఎమ్మిగనూరు అన్ని ఏరియాల్లోనూ మనకు ఈ గ్రాండెక్స్ అనేది అవైలబుల్గా ఉంది. వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వాడకుండా ఒకసారి స్ప్రే చేయండి, చేసి చూడండి, నా మీద నమ్మకం పెట్టి మీకు దాని రిజల్ట్ ఏ విధంగా ఉందో మీకే అనేది అర్థం అవడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే ఈ మూడో స్ప్రేలో కానీ నాలుగో స్ప్రేయింగ్లో కానీ మొక్క పెరుగుదల రావడానికి, సైడ్ బ్రాంచెస్ అధికంగా రావడానికి, అలాగే మనకు పై ముడత, కింది ముడత, నల్లి, త్రిప్స్ కంట్రోల్ అవడానికి ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. దీన్ని అయితే వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంది. అండ్ నమస్తే, మనం మూడో స్ప్రేయింగ్గా వాడిన కాంబినేషన్స్ వస్తే ఈ జిఎస్పి వాళ్ళది slr 525 అండి. ఇందులో వచ్చి టెక్నికల్ వచ్చి డైఫెన్థ్యూరాన్ ప్లస్ పైరిప్రాక్సిఫిన్ అనేది ఇందులో ఉంటుంది. సో ఈ పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు తెల్లదోమను మనకు గుడ్డు దశ నుంచి తెల్లదోమను సంహరించడానికి బెస్ట్ మందుగా పనిచేస్తుంది. సో ఇది వచ్చి రెండు టెక్నికల్స్ ఉంటుంది. దీన్ని అయితే మనం వాడడం జరిగింది మూడో స్ప్రేయింగ్ అయితే. సో దీని కాంబినేషన్లో మనము జైటానిక్స్ అనేది వాడుతున్నామండి. ఈ వారి దగ్గర టెక్ వాళ్ళది. ఇది మనకు మొక్క పెరుగుదల రావడానికి, సైడ్ కొమ్మలు రావడానికి, అలాగే మొక్క ఇమ్యూనిటీ పవర్ కోల్పోకుండా ఉండడానికి ఇది పనిచేస్తుంది. సో ఇది సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ప్లస్ అన్ని రకాల పోషకాలు అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సీవీడ్ అనేది కూడా ఇందులో ఉంటుంది. సో దీన్ని అయితే ఈ విధంగా కాంబినేషన్లో అయితే మూడో స్ప్రేయింగ్ అయితే వాడాము. సో రెండో స్ప్రేలో చూసుకున్నట్లయితే మనం ఈ గ్రాండెక్స్ అయితే వాడడం జరిగింది. గ్రాండెక్స్ ప్లస్ అగాస్, అదామా కంపెనీ అగాస్ అయితే వాడడం జరిగింది. సో ఈ గ్రాండెక్స్ వల్ల మనకు స్ప్రే చేసిన తర్వాత తోట రూపురేఖలు అనేది మారిపోవడం జరిగింది. ఎక్సలెంట్గా అయితే పనిచేసిందండి. సో ప్రధానంగా ఈ ఎస్ఎల్ఆర్ అనేది మనం స్ప్రే చేసాం, కానీ దీని రిజల్ట్ ఇంకా నిన్న కొట్టాము. సో దాని రిజల్ట్ అయితే మనకి ఇంకా కనిపించదు. సో ఈ గ్రాండెక్స్ రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఈ బ్రాంచెస్ అనేది మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ఉన్నాయో. సో ఈ గ్రాండెక్స్ స్ప్రే చేయడం వల్ల వచ్చిన బ్రాంచెస్ అండి ఇది చూసుకోవచ్చు మీరు. కింద నుంచి బ్రాంచెస్ ఎన్ని బ్రాంచెస్ వస్తున్నాయో చూడండి. బ్రాంచెస్తో పాటు మనకు మొక్క గ్రోతింగ్ చూసుకోవచ్చు ఏ విధంగా వచ్చిందో. సో గ్రోతింగ్లో ఎలాంటి ముడత సమస్య అనేది లేదు. సో మీకు ఇంతకుముందు ముడత అనేది ఏ విధంగా ఉన్న ఆకులు చూసుకుంటే ఈ విధంగా ఉండేది ముడత అనేది. సో ఈ విధంగా ముడత అనేది ఉండేది. సో వచ్చిన చిగురులకు మాత్రం ఎలాంటి ముడత సమస్య అనేది లేదు. సో అదే మొక్క కాకుండా ఏ మొక్క చూసుకున్నా కూడా సో మీరు చూసుకోవచ్చు, ఏ ముడతకైనా కూడా ఏ మొక్కకైనా ముడత సమస్య లేదు. బ్రాంచెస్ అనేది ఎక్కువగా తీసుకురావడం జరుగుతుంది. సో గ్రాండెక్స్ అయితే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఒకసారి మీరు స్ప్రే చేసి చూడండి, దాని రిజల్ట్ అనేది మీకే అర్థం అవడం జరుగుతుంది. సో రైతు అనేది ఒకసారి స్ప్రే చేసి చూస్తేనే దాని రిజల్ట్ అనేది, మీరు ఒకసారి స్ప్రే చేస్తే దాన్ని ఆ మందుని అసలు మర్చిపోరండి రైతులైతే. సో ఖచ్చితంగా ఒకసారి వాడి చూడండి, మంచి ఫలితం అయితే ఉంది ఈ గ్రాండెక్స్ అనే మందు అయితే. సో దీన్ని ఒక 250 ml ఒక ఎకరానికి మనం వాడుకోవాల్సి ఉంటుంది. దీని ప్రైస్ కూడా మనకు తక్కువలోనే ఉండే అవకాశం ఉంటుంది. ఒక ఎకరానికి 800 వరకు మార్కెట్లో అయితే లభిస్తుంది. సో నేను తీసుకున్నాను కాబట్టి మీకు ప్రైస్తో సహా అయితే చెప్పడం జరుగుతుంది. సో దీని రిజల్ట్ అయితే ఈ విధంగా ఉందండి. సో దీన్ని మళ్ళీ మనం ఈ SLR plus ఈ జైటానిక్స్ స్ప్రే చేసాము. దీని రిజల్ట్ అనేది ఏ విధంగా వచ్చిందనేది నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. నెక్స్ట్ స్ప్రేయింగ్ అనేది ఏం చేస్తానో కూడా ఖచ్చితంగా అయితే తెలియజేయడం జరుగుతుంది.